Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి వెనస్డే బ్లాగ్ అన్నమాట. సో బుధవారం రోజు మార్నింగ్ మా వాడికి ఆ రోజు ఎగ్ రైస్ చేశాను, ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా. అంటే మరీ హెవీగా చేయను, జస్ట్ ఒక ఆనియన్ వేస్తాను, ఒక పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చేసి ఎగ్ వేసి రైస్ వేసేసి మసాలా పౌడర్స్ వేస్తాను. అంతకంటే ఎక్కువ చేసినా కూడా వాడు తినడు అనమాట, ఏమైనా స్పైసెస్ కర్రీ లీవ్స్ లాంటివి యాడ్ చేస్తే. సో వాడిని రెడీ చేయించాక మళ్ళీ వీడియో తీయడం స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు వీడియో తీయడం స్టార్ట్ చేశాను. స్కూ స్కూల్ వ్యాన్ వచ్చే టైం అవుతుంది. సో వాడు ప్రిపేర్డ్గా ఉన్నాడు. సో సెవెన్ చెప్పాను కదా, seven thirty to quarter to eight మధ్యలో వస్తుందని. నేను సెవెన్ థర్టీ ఫైవ్ సెవెన్ ఫార్టీకి మధ్యలో రోడ్ మీదకి వచ్చేస్తాను. ఎందుకంటే హారన్ వినిపిస్తుంది అనమాట మాకు కొంచెం దూరం నుంచి, ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంగా ఉండగానే హారన్ వినిపిస్తుంది, బస్ హారన్. సో అప్పుడు మేము వచ్చి రోడ్కి నిల్చుంటాం అనమాట. సో ఇక్కడ మా చిన్నోడు మా పెద్దోడు వెళ్తే ఏదో దీనంగా చూస్తాడనమాట. సో వచ్చాక కూడా వ్యాన్ దిగాక ఏం చేస్తాడంటే వాడిని ఎత్తుకోమని వీడి చేతులు చాపకుండా వెళ్తూ ఉంటాడనమాట. అండ్ ఈరోజు వచ్చేసి ఇక్కడ బయట అంతా కడిగేసాం, ఎందుకంటే నైట్ ఫుల్ వర్షం పడింది కదా, కుక్కలు ఉంటాయి కదా, కుక్కలు వచ్చి ఇక్కడ ఈ ఫ్లోర్ పైన పడుకున్నాయి అనమాట. సో అంతా అవి మా చిన్నోడు మళ్ళీ కింద పడినాయి అన్నీ అక్కడ ఇక్కడ పడ్డాయి అన్నీ నోట్లో తీసుకొని పెట్టేసుకుంటాడు కదా. సో అందుకని ఏం చేసామంటే అదంతా సర్ఫేస్ వాటర్ వేసి కడిగేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడ బట్టలు హ్యాండ్ వాష్ చేసేటివి కూడా అక్కడ పెట్టేశాను. అండ్ ఈరోజు వచ్చేసి వాడికి ఎగ్ కర్రీ చేశాను కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మాకు లంచ్లోకి ఎగ్ పులుసు, టమాటో ఎగ్ పులుసు. చింతపండు వేయట్లేదు, ఎందుకంటే చింతపండు నేను తింటే నాకేమంటే heavy stomach pain, gas problem లాగా వస్తుందన్నమాట. సో చింతపండు యాడ్ చేయకుండానే కొంచెం పులుసు లాగా, మరి హెవీగా పులుసు పెట్టకుండా గ్రేవీ కర్రీ లాగా కుక్ చేస్తున్నాను. దీనికోసం ఏం లేదు, స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని, స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మసాలా ఎక్కువ యాడ్ చేయట్లేదు, జస్ట్ బిర్యానీ లీవ్స్ ఒక మూడు నాలుగు లవంగాలు యాడ్ చేశాను, ఎందుకంటే పిల్లలు తింటున్నారు. అండ్ నేను కూడా మసాలా ఫుడ్ అనేది కొంచెం తగ్గించాను. సో అవి వేసి కొంచెం స్మెల్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్ కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత పసుపు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత టమాటోస్ ఉన్నాయి కదా, టమాటోస్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఒకసారి యాడ్ చేస్తాను. సో అవి వేసుకున్నాక నెక్స్ట్ ఇవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత సాల్ట్ అండ్ కారం మనకు టేస్ట్కి సరిపడా వేసేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఎగ్స్ వచ్చేసి నేను ఇలా బాయిల్ చేసేసి ఘాట్లు పెట్టుకొని పెట్టుకున్నాను. అండ్ ఇట్లా పైన వాటర్ ఎందుకు పెట్టాను కర్రీకి అంటే మనకు అడుగంటకుండా ఉంటుంది కర్రీ అనేది. మళ్ళీ అదే వాటర్ మనం కర్రీలో అంటే ఫ్రెష్ వాటర్ పోసుకోండి పైన బౌల్ పెట్టిన దాంట్లో. సో ఆ వాటర్ అదే కర్రీలో వేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడు కానీ కర్రీలో చల్లీలు పోయకూడదు ఎప్పుడు కానీ, ఇది ఒక టిప్పు, అంటే అందరికీ తెలుసో తెలియదో తెలియదు కానీ చల్లని నీళ్ళు పోస్తే కర్రీ టేస్ట్ అనేది పోతుంది. అదే హాట్ వాటర్ వేసామనుకోండి మంచి కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ చూసాడా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం పులుసులాగా చేశాను, మరి డ్రైగా ఉంటే తినలేకపోతున్నామని. సో చూసారా ఈ బౌల్ తోముతున్నాను, బట్టలు ఎట్లా జమ అవుతున్నాయో ఇంట్లో ఒక రెండు మూడు రోజులకు ఒకసారి. ఈ అంట్లు కూడా ఒక రోజు మొత్తం తోమి అందులో పెట్టేస్తే అట్లే జమ అయిపోతున్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా చిన్నోడికి ఇక కర్రీ కుక్ అయిపోయిన తర్వాత మా చిన్నోడికి స్నానం చేయించేసి ఫ్రెష్ అప్ చేయించాను. సో చూడండి ఎట్లా నాటకాలు చేస్తాడంటే మీద ఉండి అలాగే నాటకాలు చేస్తూ ఉంటాడు అనమాట. సో ఇక్కడ వాయిస్ యాడ్ చేస్తాను చూడండి.
దొంగ దొంగ ఇయ్య పాలు ఇయ్య ఎంత ఇచ్చినా ఇయ్య.
ఇక్కడ నేను కూడా వాడిని స్నానం చేయించి ఇక కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత పడుకోబెట్టేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి దీపం పెట్టేసుకున్నాను అనమాట. సో చూడండి ఎండ ఎంత కొడుతుంది, అప్పుడు టెన్ థర్టీ అంతే అవుతుంది అనుకుంటా. ఫుల్ సన్ బర్న్ అనమాట. అంటే ఎండ కొడుతుంది కానీ ఉక్కపోతే ఏం లేదులేండి, ఎండ మనకు చూడండి నా ఫేస్ మీద ఎట్లా పడుతుందో ఎదురుగా నిల్చుంటే సన్లైట్కి. అండ్ మీకు కూడా కనిపిస్తుంది. అండ్ మా తులసమ్మ చెట్టు ఇటువైపు ఉండే కదా, అంటే నార్త్ సైడ్ ఉండే, మళ్ళీ ఈస్ట్ సైడ్ చర్చి పెట్టామన్నమాట. ఎందుకంటే ఇటున్నా అటున్నా ఇటున్నా కానీ నా కొడుకు వచ్చేసి తీసేస్తున్నాడు, మట్టి అంతా తీసేస్తున్నాడు, ఆ చెట్టు పీకేస్తున్నాడు, పెట్టేస్తున్నాం, పీకేస్తున్నాడు, పెట్టేస్తున్నాం అనమాట. సో చెప్పాను కదా దీపం పెట్టేసుకున్నాను. అండ్ రోజు దీపం పెట్టడానికి అలవాటు చేసుకుంటున్నాను అనమాట. అంటే మంచిగా అనిపిస్తుంది, ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది అంటారు కదా కొన్ని టైమ్స్ మనకు, అలాంటిది అనమాట. సో దీపం పెట్టేసుకున్నాను అనమాట. అండ్ కుకింగ్ అంతా అయిపోయింది, ఒక రైస్ ఒక్కడే కుక్ చేసుకోవడం ఉంది. అండ్ ఇక్కడ నేను చెప్పాను కదా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ట్రై చేస్తున్నాను అని. సో ఇంకప్పటి వరకు ఇంకా ఏం ఫాస్టింగ్ బ్రేక్ చేయలేదు, టెన్ థర్టీ అయినా. సో మా చిన్నోడు పడుకున్నాడు అని చెప్పాను కదా, సో వాడిని పడుకోబెట్టేసాక ఇక నేను మళ్ళీ కొంచెం రైస్ కుక్ చేసేది ఉంది, సో ఆ రైస్ కుక్ చేస్తాను. సో ఇక్కడ మిషన్ చూపిస్తున్నాను. మిషన్ దారం పెట్టి ఎక్కించి స్టిచ్చింగ్ చేద్దామని చూస్తుంటే అస్సలు దానికి ముహూర్తం రావట్లేదు అనమాట. సో ఆల్మోస్ట్ ఇప్పుడు టూ మంత్స్ అవుతుందన్నమాట స్టిచ్చింగ్. అంటే నావి నేను చిన్న చిన్నగా ఏమైనా ఆల్టరేషన్స్ అట్లాంటివి చేసుకోవడానికి పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీకు రాగి దోశ చేయడం చూపిస్తాను అనమాట. మనకు దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ దోశ బ్యాటర్లోనే ఎంత తీసుకోకండి, మీకు రాగి దోశ మంచిగా క్రిస్పీగా రావాలనుకున్న వాళ్ళు ఒక మనం ఇప్పుడు రెండు దోశలు వేసుకున్నాలో అందులో పావు వంతు దోశ బ్యాటర్ తీసుకొని మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ రాగిపిండి తీసుకొని మనం వేసుకున్నప్పుడే రాగిపిండి కలపకూడదు ఎప్పుడు కానీ. మనం ఇంకొక వన్ అవర్ అయితే టూ అవర్స్ అయితే దోశలు వేసుకుంటాము అనుకున్న టైంలో ఈ రాగిపిండి యాడ్ చేసి కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉంటుంది కదా, సో అది వేసుకొని తర్వాత కుక్ చేసుకున్నాం అనుకోండి, దోశ వేసుకున్నాం అనుకోండి, I mean మంచిగా వస్తుంది అనమాట. మామూలు దోశలాగే వస్తుంది, ఇట్లా పిండి పిండిలాగా రాకుండా చాలా బాగా వస్తుంది. అంటే చాలామంది రాగులు నానబెట్టేసి దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోకుంటారు కదా, సో చాలామంది ఇంట్లో రాగి పిండి అయితే ఉంటుంది, జావ పెట్టుకొని తాగుతారు. సో అట్లాంటప్పుడు ఈ దోశ పిండి కొంచెం మిగిలినప్పుడు ఇలా రాగి పిండి కానీ ఏ పిండి అయినా జొన్న పిండి కూడా ఇలాగే యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి, చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ నేను నిన్న చట్నీ ఈరోజు ఏం ప్రిపేర్ చేయలేదు, నిన్నకు ఇప్పుడు నేను ఒక్కదాన్ని, నా చిన్న పెద్దోడు ఉన్నాం కాబట్టి సో మాకు కొంచెం చట్నీ అయితేనే సరిపోతుందన్నమాట. సో అందుకని ఇక ఆ చట్నీ నిన్నటిది మిగిలి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు తినడానికి. సో ఇక్కడ ఇంకొక దోశ వచ్చేసి ఏమంటే మునగాకు పౌడర్ యాడ్ చేసేసుకున్నాను. సో ఏదైనా తినేటప్పుడు కొంచెం టీవీ చూస్తే హ్యాపీగా తినొచ్చు అన్నమాట. అంటే మా చిన్నోడు పడుకున్నాడు కాబట్టి నాకు ప్రశాంతంగా తినడానికి ట్రై చేస్తున్నాను. అదే నేను వాడితో కలిసి అంటే మాత్రం గబగబా తినేయడం అన్నమాట, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తూనే ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ చూసారా రాగి ఒకటేమో మామూలు ప్లెయిన్ దోశ వేసుకున్నాను, ఇంకోటేమో ఇంట్లో మునగాకు పొడి ఉండే, సో మునగాకు పొడి వేసుకొని చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ కుక్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఒక్కటి మునగాకు పొడి గురించి అంటే మునగాకు పొడి చాలా హెల్దీ అనమాట. మనం లీవ్స్తోనే డైలీ వండుకొని కుదరకపోతే మనకు మునగాకు పౌడర్ మామూలుగా డ్రైగా చేసైనా ఎండబెట్టేసుకొని వాటిని పౌడర్ పట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇప్పుడు మనం ధనియాల పొడి ఎలా యాడ్ చేసుకుంటామో కర్రీస్లో అలాగే ఈ కర్రీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మునగాకు కారం మనం కరివేపాకు కారం లాంటివి చేసుకుంటాం కదా, సో అట్లాంటివి మునగాకు పొడితో చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే టేస్ట్ కొంచెం బాగోదు అనుకున్నాను నేను కూడా స్టార్టింగ్లో, బట్ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇక్కడ నా బీంది చూపిస్తున్నాను అంటే బొట్టు పిల్ల. సో ఈ మధ్య నేను కలర్ స్టిక్కర్స్ తీసుకున్నాను. సో ఏ డ్రెస్ వేసుకున్నప్పుడు అలాంటి కలర్ స్టిక్కర్ పెట్టుకుంటున్నాను అనమాట అలా కొత్తగా. అండ్ ఇక్కడ మా చిన్నోడు లేచి వచ్చేసి నా సంకలో దూరిపోయాడు అనమాట. Thank God ఏంటంటే ఇక్కడ నేను తిన్న తర్వాత లేసాడు, నేను తినక ముందు లేస్తే మాత్రం అస్సలు తినడానికి టైం ఉండదు, సగం సగం అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ చూసారా ట్వెల్వ్ అవుతుంది అనుకుంటా, అప్పుడు వాడికి అన్నం తినిపించడానికి నాకు చుక్కలు అనమాట. అసలు ఈ పిల్లలకి అన్నం తినిపించే ప్రోగ్రాం కంటే వేరే ఏదైనా పని ఉంటే చాలా బాగుండు అనిపిస్తుంది. అన్నీ బాగానే అంటే అల్లరి చేసినా ఏమనిపించదు, అటు ఇటు తిరిగినా ఏమనిపించదు, కానీ ఈ తిండి తినే టైం దగ్గర అయితే చాలా అంటే ఇక చిరాకు కంటే మెయిన్ ఏడుపు ఒకటే తక్కువ అన్నమాట. అస్సలు తినడు, సతాయిస్తూనే ఉంటాడు సతాయిస్తూనే ఉంటాడు. అంటే మా చిన్నోడు కొంచెం అంటే ఒక టెన్ పర్సెంట్ మా పెద్దోడి మీద బెటర్ అనుకోండి. మా పెద్దోడు అయితే ఒక two years two and half years వరకు అస్సలు ఫుడ్ యాక్సెప్ట్ చేయకపోయేవాడు, అస్సలు తినకపోయేవాడు అనమాట. ఎంత ఏడ్ చేసేవాళ్ళం ఇక వాడు తినకపోయేసరికి, అంత తినకుండా ఉండేవాడు అనమాట. తిన్న ఒక రెండు ముద్దలు కర్డ్ రైస్తో తినేవాడు. ఇక్కడ మా వాడి వాయిస్ యాడ్ చేస్తాను వినండి.
బాగుందా?
అమ్మవారి విగ్రహం ఎక్కడైనా కనబడితే చెప్పమని అన్నావు కదా. తొందరగా ఎక్కడుందో చెప్పండి. సిరిపురం అనే ఊళ్ళో ఉందంటమ్మా. మీకు విగ్రహం కావాలంటే.
ఎందుకు అల్లరి చేస్తున్నావు? ఏమైంది? ఆను ఏం పెట్టినావు నోట్లో? అన్నం తినవా? ఇటు చూడు, అన్నం తినవా? తినవా? చెప్పంటే అన్నం తినవా? ఎందుకు అంటే అన్నం ఎందుకు తినవు? మళ్ళా ఊ అంటావు. అయ్ <laughs>
చూసారా మా వాడు ఎట్లా నవ్వుతాడో, కావాలని స్మైల్ చేస్తాడు, అప్పుడప్పుడు యాక్టింగ్లు చేస్తూ ఉంటాడు అన్నమాట స్మైల్ చేయడానికి. ఇక్కడ వాడికి తినిపించినాక నేను పెట్టుకున్నాను గోంగూర పచ్చడి, రైస్ అండ్ ఎగ్ కర్రీ. చెప్పాను కదా కొంచెం పులుసు లాగా చేసి పెట్టాను. నేను ఎప్పుడు కానీ మామూలుగా దగ్గరికి వండుతాను కర్రీ, బట్ ఈరోజు ఎందుకో అలా కుక్ చేయాలనిపించలేదు, కొంచెం పులుసులాగే ఉండాలనిపించి అలాగే కుక్ చేశాను. సో ఇక్కడ నేను వంట చేసేటప్పుడు చూస్తారు కదా, ఇక్కడ మా వాడు కూడా ఆ బొమ్మ టాయ్తో అది దానిపైన కుక్కర్ పెట్టేసి ఆడుతూ ఉన్నాడు అనమాట. ఎంత యాక్టింగ్ చేస్తాడంటే మా వాడు అంత యాక్టింగ్ చేస్తాడు. బట్ అంతా బాగానే అనిపిస్తుంది కానీ తిండి దగ్గర వచ్చేసరికి ఎంత అది చిరాకు అని రాదు, కోపం అని రాదు, బాధ అని రాదు, అలా ఉంటుందన్నమాట పరిస్థితి. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈవినింగ్ టైంలో త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్ టైంలో అనమాట. వర్షము అంత ఎండ కొడుతుందా, ఇట్లా వచ్చి అలా వెళ్ళిందన్నమాట. ఫుల్గా వస్తుంది వర్షం అనుకున్నాము, బట్ ఇలా మెరుపు తీగలాగా వచ్చి అలా వెళ్ళిపోయింది. నేను గబగబా వెళ్ళేసి బట్టలు తీసేసుకున్నాను. సో బట్టలన్నీ తీసేసినాక ఇంట్లోకి వచ్చేసరికి మళ్ళీ వర్షం తగ్గిపోయిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ రూమ్లో సర్దుదామని అసలు ఇంటికి వచ్చినప్పటి నుంచి, హాలిడేస్ అయిపోయినప్పటి నుంచి చూస్తున్నాను. బట్టలు సదరడం అయింది కానీ కింద వేస్ట్ అంటే మనకు సెట్ అవ్వని బట్టలు, అంటే పిల్లలు పెద్దగా అయినాయి కొంచెం వేరే వేరే యూజ్ కాని వస్తువులు అవన్నీ ఉంటాయి, అవన్నీ తీద్దామని చూస్తుంటే అండ్ నా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రబ్బర్ బ్యాండ్స్, పిన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సెట్ చేద్దామని చూస్తుంటే అస్సలు కుదరలేదనమాట. నిన్నటి వీడియోలో చూసారు కదా, మా వాడు చెప్పాను కదా ఎప్పుడు ఏదైనా పని మొదలెట్టగానే వచ్చి సంకలో దూరిపోతాడనమాట. చూసారా, నేను కొంచెం సదరడం అయిపోక ముందుకే వచ్చేసి మీదకి ఎక్కేశాడు. ఇక వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఫైవ్ అవుతుందనమాట. మా వాడు స్కూల్ నుంచి వచ్చాడు. ఇప్పుడు ఇంట్లో ఉంటే చిరాకు వస్తుంది. ఊకే ఇంట్లో కూర్చున్నాం అనుకోండి మా చిన్నోడితో ఎప్పుడు ఫీడింగ్ ఏమైనా ఏడుస్తూ ఉంటాడు. కాసేపు బయట కూర్చోబెడదామని మా పెద్దోడు వచ్చాక ఇద్దరు కూర్చుంటారు కదా అని ఇక బయట ఆడుకోవడానికి పెట్టేశాను అనమాట.
అండ్ ఇక్కడ నేను పొద్దున్న రాగి దోశ వేసుకున్నాను కదా, మధ్యాహ్నం రైస్ తిన్నాను, ఫుల్ హెవీగా అనిపించింది. అండ్ ఇప్పుడు డిన్నర్లోకి మా పెద్దోడికి దోశ, నాకు దోశలే వేసుకుంటున్నాను. నాకు వేసుకునే దోశలు ఏమంటే జొన్న పిండి కలిపేసుకున్నాను, వాడికేమో నార్మల్ దోశలు వేసాను. సో సిక్స్కి సిక్స్ థర్టీకి ఆ టైంలో మిగిలిన అంట్లన్నీ తోమేసేసాను అనమాట. ఫుల్ అంట్లుండే, కిచెన్ అంతా ఘోరంగా ఉండే. సో ఇట్లా ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు వస్తుంది కదా కిచెన్లో. చూడండి ఎంత ఇట్లా ఉందనుకోండి సింక్, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అంత హ్యాపీగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. సో చూసారా సిక్స్ థర్టీ అయినా ఎంత ఎండగా ఉందో, ఇంకా సిక్స్ థర్టీ అవుతుందన్నమాట, సిక్స్ ఫిఫ్టీన్ ఆ టైం అనమాట. అయినా కూడా సన్లైట్ అనేది ఇంకా మంచిగానే కనిపిస్తుంది, అసలు రైనీ సీజన్ లాగే లేదు అనమాట. అండ్ ఇక్కడ చూసారా కోతులు ఉంటాయి అక్కడ, ఎప్పుడు కానీ డోర్ పెట్టేసేయడమే అనమాట. అండ్ ఇక్కడ చెప్పాను కదా డిన్నర్లోకి దోశలు వేసుకోవడానికి పెట్టేసుకున్నాము అని. అండ్ ఇక్కడ మా వాడితో హోంవర్క్ ప్రోగ్రామ్ అనమాట. అస్సలు రాయడు, ఎంత సతాయిస్తాడంటే హోంవర్క్ కోసం అంత సతాయిస్తాడు అనమాట. అంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి యూకేజీ సిలబస్సే రీక్యాప్ చేస్తున్నారు. ఇంకా దోశలు వేసాను. నా దోశలు ఏమంటే కొంచెం కలర్ చేంజ్గా వస్తాయి, వాడికి వేసినేమో వైట్గా వస్తాయి అనమాట. సో ఇది ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. అండ్ వాడికి దోశలో వచ్చేసి ఎగ్ కర్రీ పెట్టాను. మా వాడు కూడా కొంచెం రైస్ ఉండే చిన్నోడు, వాడు తింటాడేమో అని చూశాను కానీ అస్సలు తినలేదనమాట. వాడు కూడా దోశనే ఇష్టంగా తిన్నాడు.